ఇదండి ఈ వారం మా Farmhouse లో వచ్చిన పంట. మీకు కూడానండి, అందరికీ ఎవరన్నా వస్తే, మీరు రావాలనుకుంటే వస్తే ఫ్రీ Vegetables. హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to life at farmhouse. పువ్వు చూడండి ఎంత బాగా వచ్చిందో. వావ్, ఎంత అందంగా ఉందో చూడండి అసలు. అయితే ఇవిగోండి, మా వారిని బయటికి వెళ్ళమన్నాను, కర్రీ తెచ్చుకోండి, ఈ లోపు నేను కోస్తా ఉంటానని చెప్పేసి పంపించేసి పచ్చిమిరపకాయలు అయితే కోసాను. పోయిన వారం మా ఫ్రెండ్స్తో వచ్చామండి. మంచిగా మా ఫ్రెండ్స్ ఎంజాయ్ చేసుకుంటా కూరగాయలు పువ్వులు అన్నీ ఆస్వాదించుకుంటా కోసుకుని తీసుకెళ్లారు. వీడియో సరిగ్గా రాలేదండి అప్పుడు, మా ఫ్రెండ్స్తో వచ్చింది తీసింది అసలు సరిగ్గా రాలేదు, అందుకే మీకు పెట్టలేదు వీడియో, ఏమనుకోవద్దు.
పెట్టారు.
ఏమో పెట్టినా అంతా పెట్టలేదు కదా, అంతా ఏదో అక్కడక్కడ కొంచెం బాగున్న దగ్గర మాత్రం ఎడిట్ చేసి పెట్టినట్టున్నారు.
హ్మ్.
అది బాగా రాలేదండి, అసలు క్లారిటీగా రాలేదు, అందుకే మళ్ళీ మీ అందరు తిట్టుకుంటారు కదా, అందుకని పెట్టలేదు. వచ్చేటప్పుడు ఇదిగోండి టేబుల్ కొనుక్కొచ్చాం, పార్టీ మంచిగా ఎంజాయ్ చేయడానికి, భోజనాలు అదే అంటే పార్టీ అంటే అదే ఫుడ్ అండి, ఫుడ్.
అది ఫుడ్ వండుకుని మంచిగా ఇలా పెట్టుకుని ఇట్లా సిట్అవుట్లో కూర్చొని తింటుంటే ఆ మజా వేరుంటుంది కదా. అందుకనే వచ్చేటప్పుడు మా వారితో బలవంతంగా టేబుల్ కొనిపించాను. ఇదిగోండి టేబుల్, పచ్చిమిరపకాయలు కోసేసాం. అయితే మొన్న వచ్చామన్నాం కదా ఫ్రెండ్స్తోనూ, బాగా ఆస్వాదించి బాగా ఎంజాయ్ చేసి మంచిగా కూరగాయలన్నీ Vegetables అన్నీ తీసుకెళ్లారు. అయితే ఆ విధంగా నాకు ఒక 400 వచ్చినాయి. మా పిల్లలు పని చేసుకున్నారు. ఇప్పుడు ఇంకా టమాటాలు ఉన్నాయి, టమాటాలు వంకాయలు కొయ్యాలి. వంట చేసిన తర్వాత కోస్తానండి. ప్రస్తుతానికి అదండి ఈ వారం మా Farmhouse లో విశేషాలు. Vegetables తో ఫ్రూట్స్ వచ్చిందండి. జొంక, పెద్ద జొంకాయ వచ్చి రాలిపోయింది, పండిపోయింది బాగాను. అందుకే చిలకలకు వదిలేసాము. పువ్వులు కాయగూరలు అయితే వచ్చాయి. బీరకాయల పాదులు ఎందుకో ఎండిపోయినాయండి గాలికి, ఏంటో ఈ శీతగాలికి మరి ఎందుకో ఆరిపోయినట్టు ఎండిపోయినట్టు అయిపోయిందండి. అసలు బాగాలేదు. ఇంకా అందుకనే చూపిస్తలేదు మీకు. అది పోయిన వారం సరిగ్గా పెట్టలేదు వీడియో, ఈ వారం చూడండి, మంచిగా ఎంజాయ్ చేయండి. మేము పెట్టకపోయినా మీరు ఫీల్ అవ్వరు, కాకపోతే నా ఆనందం కోసం ఏదో చెప్తూ ఉంటాను అంతే.
హ్మ్.
కాశ్మీర్ గులాబీలు అండి, చూడండి ఎంత అందంగా ఎంత బాగా వచ్చినాయో చూడండి. టమాటాలు కోసినాం, పచ్చిమిరపకాయలు కోసేసాం. ఇంకా వంకాయలు ఉన్నాయండి, వంకాయలు కూడా కొయ్యాలి. వంకాయలు కోస్తే అయినట్టే, వంట చేయాలి, లేట్ అయిపోతుంది. ఎల్లో గులాబీలు ఎంత బాగున్నాయి చూడండి. మొన్న మా ఫ్రెండ్స్ వచ్చినప్పుడు కూడా ఫోటోలు దిగారండి, చాలా బాగున్నాయండి. ఇదిగో చూడండి, అబ్బా గుత్తులు గుత్తులు పూసినాయి.
ఇలా తిప్పు.
ఇదిగో ఎంత బాగున్నాయి, వీటిని తీయండి. అటు ఉన్నాయండి ఇంకా గోడ అవతలకు ఉన్నాయి, ఇంకాను పెద్ద పెద్ద ముళ్ళులు ఉన్నాయి, రావట్లేదు. మందారాలు ఇగోండి, ముద్దు మందారాలు, మందారాలు, ముద్దు మందారాలు. ఇగో మా చెట్టు మామిడి పూతలు వచ్చేసింది, మామిడి పూత వచ్చిందండి. ఈ చెట్టు ఆ చెట్టు విపరీతమైన మామిడి పూత వచ్చింది, రెండు చెట్లు. పోయినసారి సమ్మర్లో ఈ చెట్టు కాయలేదండి ఎక్కువ, ఓ 4 కాయలు వచ్చింది. ఆ చెట్టు బాగా ఎక్కువ కాసింది. ఈసారి చెట్టు బాగా ఎక్కువ పూత వచ్చిందండి, 4 కాయలు వచ్చింది అన్నాను కదా, అది బాగా ఎక్కువ పూత వచ్చింది. ఇగో చిన్న చిన్న పిందులు వచ్చేసినాయండి, మామిడి పిందులు.
హ్మ్.
ఏంటో మరి ఒకసారి చెప్పండి, మీకు తెలిస్తే ఏ సీజన్కి వస్తాయి, ఏం కాయలు ఏంటో చెప్పండి. పూత రాలిపోతుంది
హ్మ్.
అది. ఇగో చూడండి పూత మంచిగా వచ్చింది పూత. పువ్వులు అయితే చాలా పువ్వులండి. ఇగో బీరకాయలు వచ్చి పాదులు ఇలా ఎండిపోయినాయండి, వత్తాకు వచ్చినాయి కానీ పాదులు ఎండిపోయినాయి. ఈసారి భూమిలో పెట్టేసి గడ్డిలోనే పండించేయాలి, గడ్డిలోనే ఉంచేయాలండి. తీగలు ఎక్కిస్తుంటే రావట్లేదు, ఎందుకో తెలియదండి. ఏ ప్లాన్లు వేసాము, చాలా చేసాము, కానీ సక్సెస్ అవ్వలేదు. ములక్కాడ కోసుకుందామా ఈరోజు మా వారికి? ఇదిగో ఇదండి, ఇగో మామిడి పిందులు కూడా వచ్చేసినాయి. ఇగోండి బుల్లి పిందులు, చిన్న చిన్న పిందులు, దానిమ్మకాయలు వస్తున్నాయి. ఇగో గులాబీ చూడండి, ఇది ఎంత బాగుందో. Light pink, light pink, light pink. ఏమి నాటు గులాబీలు అయితే పూసినాయండి చూడండి, స్మెల్ ఎంత బాగుంటాయి. ఇవి ఎండబెట్టేసుకుని మంచిగా మిక్సీ పట్టేసుకుని ముఖానికి పెదాలకి రుద్దుకుంటే ఎంత మంచిదండి, చాలా కలర్గా కనిపిస్తుంది, గ్లో ఉంటుందండి. ఇవిగోండి చామంతులు, ఈ మూడు ట్రిప్పుల నుంచి కోసుకెళ్ళి ఫ్రెండ్స్కి అందరికీ ఇస్తున్నానండి. పండగ మొన్న కార్తీక మాసం మంచిగా పువ్వులు అందరూ పూజకి. ఇగో పువ్వులే పువ్వులు. ఇవి చూడండి గులాబీలు ఎంత అందంగా ఉన్నాయి. ఇదిగోండి ఎంత బాగున్నాయి చూడండి గులాబీలు, ఎంత బాగున్నాయి. చిక్కుడుకాయలు వచ్చినాయండి. అది పాదు ఎండిపోయింది, ఉన్నాయి కొన్ని. ఎందులో కలుపుకుని వేసుకుందాం, వంకాయలోను అలాగా బంగాళదుంపలోను వేసుకుని కలుపుకుని వండుకుందాం. బాగున్నాయి చిక్కుడుకాయలు కొన్ని. అదండి సంగతి. ఇంకా వంట కార్యక్రమం మొదలు పెట్టాలా? మా సార్ గారికి వంట చేయాలి కదండి, చేద్దాం. బాయ్ అండి అందరికీ, హాయ్ బాయ్ అండి. మళ్ళీ వంకాయలు కోసిన తర్వాత చూపిస్తా. ఇప్పుడు ప్రస్తుతానికి టైం లేదు, వంట అయ్యాక అప్పుడు మళ్ళీ వంకాయ. ఇగో టమాటాలు కోసేసాం, పచ్చిమిరపకాయలు అయితే ఇంకా లాస్ట్కి వచ్చినాయి కదండి. టమాటాలు కూడా ఇంకా ఉన్నాయండి, పచ్చిగా ఇంకా ఉన్నాయి, చాలా పచ్చిగా ఉన్నాయి. దోరకాయలు పండినకాయలు కోసాము. చిలకలు మాత్రం ఇది ఈ విధంగా చాలా 1 కేజీ దాకా వాటికే తినే ఇట్లా కొరికేసి వదిలేసినాయండి, వాటికే వదిలేసాం కొరుక్కుని తింటాయని. అది వంకాయలు ఉన్నాయి, వంకాయలు కోసిన తర్వాత అప్పుడు. సరే అండి, ఇంకా రండి లోపలికి. మటన్ తెచ్చుకున్నారు, ములక్కాడ వేసేద్దామని ములక్కాడ కోయడానికి వెళ్తున్నాను. కొత్తిమీర కూడా, కొత్తిమీర కోస్తాం కొంచెం, కొత్తిమీర కూరలోకి. కొంచెం పైకి చూడండి, ఏమన్నా ఏంకాయలు ఏమన్నా అవతల కానీ ఉన్నాయండి. మరి అది కాయలు వచ్చినాయి, సరిపోతాయి, ఇద్దరమే కదా. కలగ పువ్వులు చూడండి బాగున్నాయి. ములగ చెట్టు ఇందులో పడిపోయిందండి బాబు, కొట్టేయాలి, పూత అయిపోయినాక కొట్టేయాలి. చెట్టు నీట్గా కొట్టేస్తే బాగా వస్తుంది అన్నమాట.
ఎంత వేసుకుంటామేంటి వాసనకి, కొంచెం వేసుకుంటాం. కొత్తిమీర ములక్కడ మటన్లోకి మటన్ ములక్కడ బాగుంటుంది కదండి. మామిడికాయ కూడా బాగుంటుంది, నెల్లూరు స్పెషల్. కానీ ఇప్పుడు ఇంకా మామిడికాయలు రాలేదు కదా, మామిడికాయలు వచ్చాక చేసుకుందాం నేను ప్రస్తుతానికి. మరి చైర్లు ఎండొచ్చిందండి. పొద్దునైతే పచ్చిమిరపకాయలు టమాటాలు కోసేసానండి. కోసిన తర్వాత వంట చేసేసాక ఫ్రెష్ అయ్యి ఇగో వంకాయలు అయితే ఇగో ఇప్పుడు కోస్తున్నాం వంకాయలు. చూడండి ఒకసారి వంకాయలు కోస్తాను వేసాను,
అవునా?
ఏం లేవు. సరేనా, తీసాను, కోసాను మొత్తం, పుచ్చులన్నీ అయ్యగా వేసేసాను. ఓకే, ఇది కావాలని వదిలేసిన, ఎందుకు ఈ పుచ్చులు నువ్వు చెప్పినవన్నీ పుచ్చులే, అందుకే వదిలేసి. రండి, ఈ వారం వచ్చిన పంట Vegetables ఏమైతే ఉన్నాయో ఎన్ని కోసానో అన్నీ చూపిస్తారండి. ఈ పుచ్చులు తీసేస్తున్నాను. ఓకే, ఇవిగోండి వంకాయ, పచ్చిమిర్చి, టమాటాలు, జాంకాయ అయితే చూడండి ఎంత ముగ్గిపోయింది, ఎంత పెద్ద కాయ. కొంచెం కొత్తిమీర కూరలో వేసినాక ఫ్రిడ్జ్లో పెట్టిన, ఇది మళ్ళీ కోసానండి. ఇవి ఇలా ఎందుకు పెట్టానంటే రకరకాలుగా వచ్చినాయి ఆకారాలు, అందుకే ఒకటేమో పొడవుగా, ఒకటేమో ఈ తప్పు, ఒకటేమో డబల్, అందుకే ఇట్లా పువ్వులు, పచ్చిమిరపకాయలు, వంకాయ, టమాటా అన్నీ ఇక చూడండి ఇదిగో. ఓకే, ఇదండి ఈ వారం మా Farmhouse లో వచ్చిన పంట. అది పువ్వులతోనూ వెజిటేబుల్స్తోనూ ఫ్రూట్స్తోనూ ఇదండి ఈ వారం. బాయ్ అండి. ఈవినింగ్ మళ్ళీ త్వరగా బయలుదేరిపోవాలి, పిల్లలు మా టిల్లు ఎదురు చూస్తారు కాబట్టి తొందరగా వెళ్ళిపోవాలి కాబట్టి కొంచెం చాయ్ తాగేసి బయలుదేరిపోతామండి. అది టేబుల్ నచ్చిందో లేదో మీరు కామెంట్ చేయండి. టేబుల్ కొత్తగా కొన్నాం కదా, టేబుల్ బాగుందేమో మీరు చెప్పండి, కామెంట్ చేయండి.
శ్రీదేవి గారు బాగుంది అంటే హ్యాపీ ఫీల్ అవుతాం అంతే, అంతకంటే ఏం లేదు. మీకు కూడానండి, అందరికీ ఎవరన్నా వస్తే, మీరు రావాలనుకుంటే వస్తే free vegetables, organic free. Bye. Hi అండి, అందరికీ నమస్కారం. Welcome to life at farmhouse. Photo తీయ.
ఏం చేస్తున్నావు?
ఇదండి అసలు ముళ్ళులు భయంకరంగా ఉన్నాయన్నమాట. అమ్మో అసలు తట్టుకోలేము. ఇది ఏం లేవు కదా, మూడే ఉన్నది, తీసేద్దాము అని చాలా డేంజర్గా ఉంది కదా. ఏదన్నా మంచి సెట్ అయ్యొచ్చు కావాలండి కదా. ఏం చేస్తున్నానని అడిగారు కదా, గులాబీ పువ్వుల చెట్టు అండి. ముళ్ళులు బాగా దారుణంగా, హైబ్రిడ్ కదా, చాలా టూ మచ్గా దారుణంగా ఉన్నాయి. ఇది సిట్అవుట్ కదండి, పిల్లలు గట్ట కూర్చుంటున్నారు, వాటిల్లో వచ్చి ఆడుతున్నారు. పొరపాటున ఇలా పడినా జస్ట్ మనం ఏదైనా పరుగులాడుతున్నప్పుడు ఆడినా చాలా భయం. ఇగో చూడండి, దగ్గర చూపించండి. అమ్మో అదిగో ముళ్ళులు, అబ్బా అయ్యో చూడండి, చాలా భయంకరంగా ఉన్నాయండి. పూసేది 2-3 పూలు పూసినా ముళ్ళులు మాత్రం చాలా దారుణంగా ఉన్నాయి. అది తీసేస్తున్నానండి. తీసేసి మంచిగా స్మూత్గా నైస్గా ఉన్న చెట్టు పెడదాం. అది అలాంటివి ఏం పెడదాం. అప్పుల్లో తెలియక Farmhouse కట్టలేదండి. ఇక్కడ ఇల్లు గట్ట కట్టకముందు తెలియక ఇట్లా పెట్టేశాము చెట్లు. ఇప్పుడు చూస్తే చాలా భయంగా ఉన్నాయి. అమ్మో భయంకరంగా భయం పూస్తుంది కానీ పూసే 2-3 పువ్వులకి ముళ్ళులు ఎక్కువైపోయినాయి. ఇదిగో చూడండి, తీసేసిన ముళ్ళు చెట్టు. అంటే నా గులాబీలు అండి, నాటు గులాబీలు, పెద్ద పెద్ద గులాబీలే. కాసేపు తక్కువైనా కానీ ముళ్ళులు చూడండి ఏ రకంగా ఉన్నాయి. దీన్ని అసలు పట్టుకుని తీయదామంటే కూడా గ్యాప్ లేకుండా ముళ్ళులు ఉన్నాయండి. ఇదిగో దీని సపోర్ట్తో లాగాను. ఓకే,
నేను తీస్తున్నాడు.
tea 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 wait చేస్తున్నా టీ కోసం.
Thank you అమ్మ దేవుడు. మీరు అదిగో.